కార్తీక మాసం అంటేనే పుణ్యాల పంట. ఈ మాసంలో వచ్చే ప్రతి తిథి, ప్రతిరోజు ఏదో ఒక విశేషాన్ని కలిగి ఉంటుంది. అలాంటి వాటిలో అత్యంత ముఖ్యమైనది కార్తీక ద్వాదశి. ఈ రోజును ఎందుకు ఇంత ప్రత్యేకంగా జరుపుకుంటారు? దీని వెనుక ఉన్న పురాణ కథలేంటి? ఈ రోజున ఏం చేస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి? ఇలా అనేక విషయాలను మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. పూర్వకాలం నుండి మన పెద్దలు ఆచరిస్తున్న ఈ వ్రతాల ప్రాముఖ్యతను, మహత్తర ఫలితాలను తెలుసుకొని మనము కూడా ఆచరించి తరిద్దాము. కార్తీక మాస శుక్లపక్షంలో వచ్చే ద్వాదశి తిథిని కార్తీక ద్వాదశి అంటారు. చాతుర్మాస వ్రతాన్ని దీక్షగా ఆచరించిన వారికి ఈ రోజుతో వ్రత దీక్ష ముగుస్తుంది. ఈ రోజునే శ్రీ మహావిష్ణువు పాలకడలిపై శయనించిన యోగ నిద్ర నుండి మేల్కొంటాడు. అందుకే దీన్ని ప్రబోధిని ఏకాదశి మరుసటి రోజుగా జరుపుకుంటారు. ఏకాదశి నాడు విష్ణువు మేల్కొంటే ద్వాదశి నాడు దేవతలు ఆయనను పూజిస్తారని చెప్తారు. లక్ష్మీదేవి క్షీరసాగరం నుండి ఆవిర్భవించిన పవిత్ర దినం కూడా ఇదే. అందుకే ఈ రోజున లక్ష్మీ సమేతుడైన నారాయణుని పూజిస్తే ఐశ్వర్యం, సకల శుభాలు కలుగుతాయి. తులసి మొక్కను లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. ఈ రోజున తులసి వివాహం జరిపిస్తారు. తులసిని పూజించడం వల్ల సకల పాపాలు తొలగిపోతాయని పురాణ వచనం. కార్తీక ద్వాదశి రోజున ఆచరించాల్సిన పద్ధతులను చూద్దాము. కార్తీక ద్వాదశి రోజున సూర్యోదయానికి ముందే స్నానం చేసి శుచిగా ఉండాలి. నదీ స్నానం లేదా తులసి కోట వద్ద స్నానం చేయడం అత్యంత పుణ్యప్రదం. తులసి కోటను శుభ్రం చేసి ముగ్గులు పెట్టి దీపాలు వెలిగించాలి. తులసి మొక్కకు పసుపు, కుంకుమ, గంధం, అక్షతలు సమర్పించాలి. అలాగే పూలతో అలంకరించాలి. సాలగ్రామాన్ని లేదా విష్ణుమూర్తి ప్రతిమను తులసి కోట వద్ద ఉంచి లక్ష్మీ సమేతుడైన నారాయణుని పూజించాలి. శ్రీ సూక్తం, విష్ణు సహస్రనామం పఠించాలి. ధూపదీప నైవేద్యాలు సమర్పించాలి. సాయంత్రం వేళ ఆలయాల్లో, ఇంటిలో తులసి కోట వద్ద దీపాలు వెలిగించాలి. గోవులకు దీపాలు చూపించడం, ఆకాశ దీపాలు వెలిగించడం వల్ల పుణ్యం లభిస్తుంది. ఈ రోజున ఉపవాసం ఉండటం శ్రేష్టం. పగలు ఉపవాసం ఉండి సాయంత్రం తులసి పూజ అనంతరం ఫలహారం తీసుకోవచ్చు. శక్తి కొలది దానాలు చేయడం వల్ల విశేష ఫలితాలు లభిస్తాయి. పేదలకు అన్నదానం, వస్త్రదానం, గోదానం చేయడం మంచిది. ఈ రోజున విష్ణుమూర్తికి సంబంధించిన కథలను వినటం, పారాయణ చేయడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది. కార్తీక ద్వాదశి నాడు తులసి వివాహం జరిపించిన వారికి కన్యకాదానం చేసినంత పుణ్యం లభిస్తుంది. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. వివాహం కాని వారికి త్వరగా వివాహమవుతుంది. అప్పుల బాధలు తొలగిపోయి ఐశ్వర్యం సిద్ధిస్తుంది. సకల పాపాలు తొలగిపోయి ఆరోగ్యం, ఆయుష్ పెరుగుతాయి. విష్ణువు, లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల శుభాలు కలుగుతాయి. మోక్షం ప్రాప్తిస్తుంది. చూసారు కదా కార్తీక ద్వాదశి ప్రాముఖ్యతను. ఈ రోజున భక్తి శ్రద్ధలతో పూజలు చేసి దాన ధర్మాలు చేయడం వల్ల మనం కోరుకున్నవన్నీ నెరవేరుతాయి. ఈ పవిత్ర దినాన తులసిని, శ్రీ మహావిష్ణువును పూజించి వారి అనుగ్రహాన్ని పొందండి.
November రెండు రెండు వేల ఇరవై ఐదు క్షీరాబ్ది ద్వాదశి. చాలా మందికి తెలిసిన విషయం, శ్రీ మహావిష్ణువు యోగనిద్ర నుంచి ఉపక్రమించి తులసి బృందావనానికి వస్తారు అని. కానీ కాలకూట విషాన్ని గరళకంఠుడు తన కంఠంలో మన కోసం దాచుకున్నది కూడా ఈ రోజే. ఈ రోజే క్షీరసాగర మదనం జరిగింది. క్షీరసాగర మదనం జరిగినప్పుడు మొట్టమొదట బయటికి వచ్చింది హాలాహలము. అది కాలకూట విషము. దాని సెగ ముందు నిలబడటం కూడా సామాన్యమైన విషయం కాదు. అది ఒక్క బొట్టు నేలను తాకినా చాలు, సర్వనాశనం. అలాంటి హాలాహలం దగ్గరికి రావటానికి దేవతలే కాదు, రాక్షసులు కూడా వణికిపోయారు. దాన్ని స్వీకరించేందుకు ఒక్కరు కూడా ముందుకు రాలేదు. ఏదైనా సరే లయం చేసుకోగల శక్తి, సామర్థ్యం, మనల్ని రక్షించగలిగే ఆర్తుడు ఆ పరమేశ్వరుడు. అందరూ నిరాకరిస్తున్నా కూడా ఆ క్షణాన ఒక్క చూపు అనుమతి కోసం అమ్మవైపు చూశాడు. బిడ్డల క్షేమం కన్నా తల్లిదండ్రులకు వేరే ఆలోచన ఏముంటుంది? ఆ ప్రభావం స్వామివారి శరీరంపై ఎలా ఉంటుందో తెలిసినా సరే ఆ తల్లి సరే అని సైగ చేసింది. సకల సృష్టి పరమేశ్వరుడి ఉదరంలోనే ఉంటుంది. ఆయన నయనాలు సూర్యచంద్రుడు. ఆయన సగభాగం అమ్మ సొంతం. కాలకూట విషం లోపలికి వెళ్తే చరాచర జగత్తు సర్వనాశనం. అందుకే గరళాన్ని కంఠంలో దాచుకున్నాడు. పంటి బిగువున మంటను దాచి ఎన్ని ఇబ్బందులు వచ్చినా బాధ్యతలు ఎలా నిర్వర్తించాలో, బాధ్యతాయుతంగా ఎలా ఉండాలో శివపార్వతులే మనకు ఆదర్శం. ఆ మంట నుంచి ఉపశమనానికే మనమంతా చల్లని నీటితో స్వామివారిని అభిషేకిస్తూ ఉంటాము. బిల్వదళార్చన, గరిక జలం, పంచామృతాభిషేకం ఇలా చలువైన పదార్థాలతో స్వామివారిని అభిషేకిస్తూ ఉంటారు. స్వామివారికి కూడా అభిషేకం అంటే ఎంతో ప్రీతి. కనుక క్షీరాబ్ది ద్వాదశి నాడు క్షీరసాగర మదన వృత్తాంతంని తలుచుకొని గుక్కెడు నీటినైనా సరే స్వామివారి మీద కుమ్మరించి బిల్వదళార్చన చేసి స్వామివారి ఆశీస్సులు పొందాలి. మరి ఇంతటి మహత్తరమైన కార్తీక ద్వాదశి రోజున తులసిమాతకి ముందుగా నమస్కరించుకొని తులసిమాత యొక్క ఆవిర్భావ చరిత్ర, తులసి ప్రాశస్త్యం గురించి ఈ రోజు ఈ కథలో తెలుసుకుందాము. బ్రహ్మవైవర్తన పురాణమందు గల తులసి వృత్తాంతం ఇలా ఉంది. ధర్మధ్వజుడు మాధవి అనే దంపతులకు అతిలోక సౌందర్యవతి అయిన కుమార్తె కలిగింది. వారు ఆ బిడ్డకు బృంద అని నామకరణం చేసుకుని అల్లారు ముద్దుగా పెంచుకోసాగారు. ఆమెకు వివాహ వయసు రాగానే శ్రీహరిని వివాహమాడతలచి బదరికాశ్రమం చేరి బ్రహ్మను గురించి ఘోరముగా తపస్సు చేసింది. బ్రహ్మ దర్శనమిచ్చి నీ కోరిక ఏమిటో చెప్పు అనగా, నేను రాధాశాపంతో ఉన్న రుక్మిణిని, నాకు శ్రీకృష్ణుడే భర్తగా పొందుటకు వరమివ్వమని ప్రార్థించినది. అందుకు బ్రహ్మ, నీ కోరిక తప్పక నెరవేరగలదు. కాని గోలోక నివాసి అయిన సుదాముడే ముందుగా నీకు భర్త కాగలడు. ఆ తర్వాతే నీవు కోరినవాడు నీకు పతి అవును అని వరమిచ్చి అంతర్ధానమవుతాడు.
ఇదిలా ఉండగా బ్రహ్మదేవుడు చెప్పిన సుదాముడు పుష్కరకాలం శాపకారణంగా భూలోకమున శంఖచూడుడై జన్మించి తపమాచరించసాగెను. అతని తపస్సునకు మెచ్చిన బ్రహ్మ ఏం వరం కావాలో కోరుకో అంటాడు. అంత శంఖచూడు, లక్ష్మి భూలోకమున పుట్టినదట, నాకు ఆమెతో వివాహం చేయించమని వేడుకున్నాడు. బ్రహ్మ తదాస్తు అని పలికి ఆమె బదరికాశ్రమంలో ఉన్నది, ఆమె నీకు తప్పక లభ్యమవుతుంది అని అంతర్ధానమవుతాడు. అనంతరము శంఖచూడు బృందవాద ప్రతివాదములను గమనించి అప్పుడు వారికి మరలా బ్రహ్మ ప్రత్యక్షమై వారి వారి అభీష్టములు నెరవేరుటకు వారికి వైభవంగా వివాహం గావించెను. ఇంకా శంఖచూడుడకు లక్ష్మీ అంశతో ఉన్న భార్య లభ్యమయ్యేసరికి అష్టైశ్వర్యములతో తులతూగుతూ అతి సమయమును పెంచుకొని స్వర్గాధిపత్యం పొందగోరి దేవరాజ్యమును కొల్లగొట్టి దేవతలను పలు ఇక్కట్లు పాలు చేయటమే కాకుండా పరమేశ్వరుని చెంతకేగి, శివ, నీ భార్య బహుసుందరాంగి, ఆమెను నాకు వశురాలను చేయుము, లేనిచో యుద్ధముకు తలపడమని ఘోరముగా శివునితో యుద్ధము చేయసాగాడు. వెంటనే శ్రీహరి వారిని సమీపించి, శివ, వీడు అజేయుడు అగుటకు కారణం ఇతని భార్య మహాపతివ్రత, ఆమె పాతివ్రత్య భంగము నేను ఆచరించదును, నీవు వీణ్ణి వధించుము అని ఒక ఉపాయం చెప్తాడు. అనంతరము మాయాశంఖచూడుని వేషం ధరించి ఉన్న శ్రీహరిని చూచి బృంద తన భర్తే వచ్చాడని భ్రమించి అతనికి సర్వోపచారములు చేసి శ్రీహరి చెంతకు చేరగానే ఆమె పాతివ్రత్యము భగ్నమగుట గ్రహించి శివుడు శంఖచూడుని సంహరించగా అతడు దేహం విడిచి సుధాముడై గోలోకమునకు పోయెను. బృంద తన ఎదుట ఉన్నది మాయాశంఖచూడుడని గ్రహించి శ్రీహరిని శిలారూపము పొందుదువుగాక అని శపించగా తిరిగి ఆమెను నీవు వృక్షమవుదుగాక అని శపిస్తాడు. ఆ విధంగా శ్రీహరి గండకీ నదిలో సాలగ్రామశిలగా పుట్టి బృంద తులసీ వృక్షమైపోయి ఇద్దరూ ప్రపంచముచే పూజనీయ స్వరూపములు పొందినట్లుగా బ్రహ్మవైవర్తన పురాణ గాథ. ఒకసారి పరమేశ్వరుడు తన కుమారుడైన కుమారస్వామిని చెంతకు చేర్చుకొని, పుత్రా, వృక్షాలన్నిటియందు తులసి శ్రేష్టమైనది, శ్రీహరికి ఇది అత్యంత ప్రీతిపాత్రమైనది. తులసి పూజ, తులసి స్తోత్రం చదవటం, తులసి మొక్కలో పోసిన నీటిని శిరస్సున చల్లుకోవడం, తులసీవనమును పెంచి వాటి మాలలు శ్రీహరికి సమర్పించుట ఎంతో పుణ్యప్రదమైనవి. గోదాదేవి తులసీవనంలోనే అయోనిజగా విష్ణుచిత్తుని ఇంట వెలసి శ్రీ రంగనాథునికి ఇల్లాలు అయింది. వశిష్ఠాది మునిగణముచే ఎన్నో విధములుగా స్తోత్రపూర్వకంగా శ్రీహరి తులసీవనమందు పూజలందుకొని నన్ను కార్తీక శుద్ధ ద్వాదశి నాడు విశేషించి ఎవరు పూజ చేయుదురో అట్టి వారి సమస్త యొక్క పాపములు అగ్నిలో పడిన మిడతల వలె భస్మమయ్యి వారు తప్పక నా సాన్నిధ్యాన్ని పొందుతారని ప్రతిజ్ఞ చేశాడు.
విష్ణు సాన్నిధ్యము కోరి విష్ణుదేవునకు ఏమాత్రమైనా ప్రీతి చేయవలనని తలిచేవారు తులసీ వ్రత మహత్యము తప్పక వినవలెను. అందున ఆ వ్రతకథను క్షీరాబ్ది ద్వాదశి రోజున తులసీ కథ వినువారికి, చదువువారికి పూర్వజన్మకృతమైన దుఃఖములన్నీ తొలగిపోయి విష్ణులోకమును పొందుదురు అని శంకరునిచే తులసి కొనియాడబడినట్లు చెప్పబడినది. అట్టి తులసీ బృందావనమందు ఉసిరి మొక్కతో కలిపి తులసీదాత్రి సమేత శ్రీమన్నారాయణ్ణి ఈ కార్తీక ద్వాదశి నాడు పూజించుట ఎంతో విశిష్టమైనదిగా పేర్కొనబడినది. మరి అట్టి తులసీదళములకు నిర్మాల్య దోషం పూజలో ఉండకూడదని కూడా చెప్పబడినది. కావున మన హిందూ మతంలో తులసి ఆధ్యాత్మిక దృష్టిలో విశిష్టమైన స్థానాన్ని పొందింది. అయితే తులసి ఉన్న ఇల్లు నిత్య కళ్యాణము, పచ్చతోరణంతో శోభిల్లుతూ ఉంటుంది. తులసి ఏడు రకాలు. ఒకటి కృష్ణ తులసి, రెండవది లక్ష్మీ తులసి, మూడవది రామ తులసి, నాలుగు నేల తులసి, ఐదు అడవి తులసి, ఆరు మరువ తులసి, ఏడు రుద్ర తులసిగా వివరిస్తారు. ప్రతిరోజు ఉదయం రెండు తులసి ఆకులు మనం పూజ చేసే చెట్టుకు కాకుండా విడిగా పెంచుకున్న మొక్కల నుండి రెండు ఆకులను తీసుకుని నమిలి మింగితే వారికి బుద్ధిశక్తి, జ్ఞాపక శక్తి పెరుగుతుంది. అలాగే అనేక మానసిక రుగ్మతలు నయమవుతాయని ఇలా ఎన్నో విశేష గుణాలను తులసి మొక్క గురించి చెప్తారు. తులసిని పూజించడం వల్ల సర్వదేవతలను పూజించినట్లే. తులసి మొక్క అడుగు భాగాన శ్రీ మహావిష్ణువు సాలగ్రామ రూపంలో ఉంటాడు. విష్ణు పాదాల నుండే గంగ పుట్టడం వల్ల నదులకు పుట్టిల్లు వైకుంఠమని, విష్ణు నివాసమైన తులసియే వైకుంఠమని, మధ్య భాగంలో సకల దేవతలు కొలువుంటారని, శిరోభాగం వేదస్వరూపంగా భాసించడం వల్ల ఒక్క తులసిమాతను పూజిస్తే సకల దేవతలను పూజించినట్లే. ఉదయం నిద్ర నుండి లేచిన వెంటనే ముందుగా తులసి చెట్టును చూసినచో ముల్లోకముల్లోని సమస్త తీర్థములను దర్శించిన పుణ్యఫలం లభించును అని బ్రహ్మపురాణం చెప్పింది. తులసి చెట్టు మనుషులను, ఇంటిని, వాతావరణాన్ని పవిత్రం చేస్తుంది, పుణ్యాన్ని ప్రసాదిస్తుంది, శారీరక మానసిక ఆరోగ్యాన్నిస్తుంది. తులసి కోటను, చెట్టును నిత్యము భక్తి శ్రద్ధలతో పూజించాలి. నీళ్లు పోయాలి, ప్రదక్షిణలు చెయ్యాలి, నమస్కరించాలి. దీని వలన అశుభాలన్నీ తొలగి శుభాలు కలుగుతాయి. సర్వపాప ప్రక్షాళన జరుగుతుంది, మనోభీష్టాలు నెరవేరుతాయి. తులసి వనమున్న గృహము పుణ్యతీర్థంతో సమానమని అనేక పురాణాలు, శాస్త్రాలు చెప్తున్నాయి. తులసి పూజ స్త్రీలకు అత్యంత శుభప్రదము. ఉదయము సాయంత్రము తులసి కోట వద్ద దీపారాధన చేయడం అత్యంత శుభకరం. తులసి చెట్టు ఆవరణలో ఉంటే ఎటువంటి దుష్ట శక్తులు పనిచేయవు. ఒక చెంబుతో నీళ్లు, పసుపు, కుంకుమలు తీసుకొని తులసి చెట్టు వద్ద నిలుచుని ఈ విధంగా ప్రార్థించి పూజించాలి. నమస్తులసి కళ్యాణి నమో విష్ణుప్రియే శుభే నమో మోక్షప్రదే దేవి నమస్తే మంగళప్రదే బృందా బృందావని విశ్వపూజిత విశ్వపావని పుష్పసారా చందిని చా తులసి కృష్ణజీవని ఏతన్నామాష్టకం చైవ స్తోత్రం నామార్థ సంయుతం యః పఠేత్యంచ సంపూజ్య సోష్వమేధ ఫలం లభేత్ అని తులసిని ప్రార్థించి అచ్యుత అనంత గోవింద అనే మంత్రాన్ని పఠిస్తూ పూజించాలి. తర్వాత యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవతాః యదగ్రే సర్వవేదాచ్చ తులసీం త్వాం నమామ్యహం అని చెంబులోని నీళ్లను తులసి చెట్టు మొదట్లో పోసి నమస్కరించాలి. తులసి శ్రీసఖీ శుభే పాపహారిణి పుణ్యదే నమస్తే నారదనుతే నారాయణ మనప్రియే అని తులసి కోట లేదా చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేయాలి. దీని వలన కర్మదోషాలన్నీ తొలగిపోతాయి. తులసి చెట్టు నుండి తులసి దళాలను మంగళ, శుక్ర, ఆదివారములలో, ద్వాదశి, అమావాస్య, పూర్ణిమా తిథులలో, సంక్రాంతి, జనన మరణ శౌచములలో, వైధృతి, వ్యతిపాత యోగములలో త్రెంపకూడదు. ఇది నిర్ణయ సింధులో విష్ణు ధర్మోత్తర పురాణంలో తెలియజేయబడినది. తులసి లేకుండా భగవంతుని పూజ సంపూర్ణమైనట్లు కాదు. ఇది వరాహ పురాణంలో చెప్పబడింది. కాబట్టి నిషిద్ధమైన రోజులలో, తిథులలో తులసి చెట్టు కింద స్వయంగా రాలిపడిన ఆకులతో, దళములతో పూజ చేయాలి. ఒకవేళ అలా కుదరకపోతే ముందు రోజే తులసి దళములను తెంపి దాచుకుని మరుసటి రోజుకు ఉపయోగించాలి. సాలగ్రామ పూజకు మాత్రం ఈ నిషేధం వర్తించదు. సాలగ్రామం ఉన్నవారు అన్ని తిథి వారములయందు తులసీ దళములను తెంపవచ్చు. ఎందుకంటే సాలగ్రామం స్వయంగా విష్ణు స్వరూపం. శ్రీ మహావిష్ణువు మందిరంలో వచ్చి ఉన్నప్పుడు ఏ దోషాలు వర్తించవు. ఇది ఆహ్నిక సూత్రావళిలో చెప్పబడింది. స్నానం చేయకుండా మరియు పాదరక్షలు ధరించి తులసి చెట్టును తాకరాదు. దళములను త్రెంపకూడదు. ఇది పద్మపురాణంలో చెప్పబడింది. మరి తులసి దళాలను ఎలా తెంపాలి అంటే తులసి ఆకులను ఒక్కొక్కటిగా త్రెంపకూడదు. రెండేసి ఆకులు కలిగిన దళములతో కూడిన కొనలను తెంపాలి. అన్ని పుష్పాల కన్నా తులసి మంజరులు అంటే తులసికి వచ్చే పుష్పాలు అత్యంత శ్రేష్టమని, ఈ మంజరులను కోసేటప్పుడు వాటితో పాటు ఆకులు తప్పనిసరిగా ఉండాలని బ్రహ్మపురాణం చెప్పింది. తులసి మొక్కకు ఎదురుగా నిలబడి రెండు చేతులు జోడించి మొక్కను కదిలించకుండా తులసి దళాలను తెంపాలి. దీనివలన పూజాఫలం లక్ష రెట్లు అధికంగా లభిస్తుంది అని పద్మపురాణంలో చెప్పబడింది. శ్రీహరికి ఆనందాన్ని కలిగించే తులసీమాత, నారాయణుని పూజ కొరకు నీ దళములు కోస్తున్నాను, నీకు నా నమస్కారములు. అమృతము నుండి జన్మించిన ఎల్లప్పుడూ శ్రీహరికి ప్రియమైన తులసీమాత, ఆ కేశవుని పూజ కొరకు నీ దళాలు త్రెంపుతున్నాను, నాకు అభయము నివ్వు శుభకరి. నీ శరీరము నుండి జన్మించిన పత్రములతో ఆ శ్రీహరిని పూజిస్తున్నాను. కలియుగంలో సమస్త దోషములు తొలగించే పవిత్రమైన శరీరము కల తల్లి, నేను తలపెట్టిన హరిపూజను సాఫల్యము చేయుము. పూజ చేసిన తర్వాత ఒక తులసి దళాన్ని అచ్యుత అనంత గోవింద అని స్మరిస్తూ నోట్లో వేసుకొని తినాలి. ప్రతిరోజు భక్తిభావంతో ఒక తులసి దళాన్ని సేవించడం వలన సకల రోగాలు నశిస్తాయి. రాబోయే రోగాలు కూడా నిరోధించబడతాయి. మహాభారత యుద్ధం ముగిసిన తర్వాత బాణశయ్యపై ఉన్న భీష్మ పితామహుడు ధర్మరాజుకి అనేక ధర్మాలను, లోకరీతులను ఉపదేశిస్తాడు. ఈ ఉపదేశాల్లో కార్తీక మాస విశిష్టత, దానాల మహిమ మరియు ద్వాదశి ప్రాముఖ్యత గురించి కూడా ప్రస్తావించాడు. ధర్మరాజు లోక కళ్యాణం కోసం అడిగిన అనేక ప్రశ్నలకు సమాధానంగా భీష్ముడు అమూల్యమైన విషయాలను వివరించాడు. కార్తీక మాస విశిష్టత గురించి భీష్ముడు ధర్మరాజుతో ఇలా చెప్తున్నాడు. ధర్మరాజా, మాసములలో కార్తీక మాసం అత్యంత పవిత్రమైనది. ఇది శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైన మాసం. ఈ మాసంలో చేసే ఏ చిన్న ధర్మ కార్యానికైనా అనేక రెట్ల పుణ్యం లభిస్తుంది. కార్తీక మాసమంతా కూడా నదీ స్నానాలు, దీపారాధనలు, పూజలు, వ్రతాలు చేయడం వల్ల సమస్త పాపాలు నశించి పుణ్యలోకాలు ప్రాప్తిస్తాయి. కార్తీక మాసంలో సూర్యోదయానికి ముందే స్నానం చేయడం వల్ల గంగా నదిలో స్నానం చేసినంత పుణ్యం వస్తుంది. ప్రత్యేకించి పుణ్య నదులలో స్నానం చేస్తే పాపాలు తొలగిపోతాయి. దేవాలయాల్లో తులసి కోట వద్ద ఇంటిలో దీపాలు వెలిగించడం వల్ల అజ్ఞాన చీకట్లు తొలగిపోయి జ్ఞానకాంతులు ప్రకాశిస్తాయి. ఆకాశ దీపాలు వెలిగించడం వల్ల పితృదేవతలు తరిస్తారని భీష్ముడు వివరించాడు. ఈ మాసంలో విష్ణువును, శివుణ్ణి ఏకకాలంలో పూజించడం శ్రేష్టం. శివకేశవులకు చేసే పూజలు అనంతమైన ఫలితాలను ఇస్తాయి. ఉపవాస దీక్షలు, సత్యనారాయణ వ్రతం వంటివి ఆచరించడం వల్ల కోరిన కోరికలు నెరవేరుతాయి అని చెప్తాడు. అప్పుడు ధర్మరాజు, మరి కార్తీక మాసంలో ఏ దానాలు చేయాలి? అప్పుడు ధర్మరాజు కార్తీక మాసంలో చేయవలసిన దానాల గురించి అడగగా భీష్ముడు ఇలా బదులిచ్చాడు. దానం చేయడం అనేది మహాపుణ్యకార్యం. కార్తీక మాసంలో చేసే దానాలు ఇతర మాసాల్లో చేసే దానాల కంటే కూడా అనేక రెట్ల ఎక్కువ ఫలితాన్ని ఇస్తాయి. దానం చేసేటప్పుడు దానం చేసేవారి చిత్తశుద్ధి, అలాగే దానం తీసుకునే వారికి యోగ్యత చాలా ముఖ్యం. ఆకలితో ఉన్న వారికి అన్నం పెట్టడం కంటే గొప్ప దానం మరొకటి లేదు. కార్తీక మాసంలో చేసే అన్నదానం అక్షయలోకాలను ప్రసాదిస్తుంది. చలికాలంలో పేదలకు వస్త్రాలను దానం చేయడం వల్ల దాతకు ఆయురారోగ్యాలు వృద్ధి చెందుతాయి. గోవును దానం చేయడం అన్ని దానాల్లో కల్లా గొప్పది. గోదానం వల్ల పాపాలు నశించి సకల శుభాలు కలుగుతాయి. తులసి మొక్కలను దానం చేయడం వల్ల లేదా తులసి మొక్క పూజకు అవసరమైన సామాగ్రిని దానం చేయటం కూడా ఈ కార్తీక మాసంలో ఎంతో పుణ్యప్రదం. మరి కార్తీక మాసంలో వచ్చే ప్రతి తిథి విశేషమైనదే అయినప్పటికీ శుక్లపక్ష ద్వాదశి అత్యంత పవిత్రమైనది. దీనిని కార్తీక ద్వాదశి లేదా ప్రబోధిని ద్వాదశి లేదా చిలుక ద్వాదశి అని కూడా అంటారని భీష్ముడు వివరిస్తున్నాడు. ఈ రోజునే శ్రీ మహావిష్ణువు తన యోగ నిద్ర నుండి మేల్కొంటాడు. చాతుర్మాస వ్రతం ముగిసే రోజు కూడా ఇదే. అందుకే ఈ రోజున విష్ణువును పూజించడం వల్ల ఆయన్ని సాక్షాత్తు దర్శించినంత పుణ్యం కలుగుతుంది. ద్వాదశి నాడు తులసికి శ్రీ మహావిష్ణువుకి అంటే సాలగ్రామ రూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువుకి వివాహం జరిపిస్తారు. ఈ తులసి కళ్యాణం జరిపించడం వల్ల కన్యాదానం చేసిన పుణ్యం లభిస్తుంది. వివాహం కాని వారికి వివాహం అవుతుంది. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. ద్వాదశి నాడు ఉపవాసం ఉండి విష్ణుమూర్తిని పూజించడం వల్ల సర్వపాపాలు నశించి కోరిన కోరికలు నెరవేరుతాయి. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. తులసిని లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. ద్వాదశి నాడు తులసిని పూజించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభించి దరిద్ర బాధలు తొలగిపోయి ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. ఈ విధంగా భీష్ముడు ధర్మరాజుకు కార్తీక మాసం యొక్క అపారమైన ప్రాముఖ్యతను, దానాల మహిమను, ముఖ్యంగా ద్వాదశి నాడు ఆచరించాల్సిన విధులు, వాటి వల్ల కలిగే మహత్తర ఫలితాలను వివరించి లోక కళ్యాణానికి మార్గం చూపించాడు. ఈ చెప్పిన ఉపదేశాలను ఆచరించడం వల్ల మనుషులు పాప విముక్తులై సుఖ సంతోషాలతో జీవించి మోక్షాన్ని పొందవచ్చని భీష్ముడు చెప్పినట్లు మహాభారతం తెలియజేస్తుంది.